అందరికీ నమస్కారం. Welcome to Mr Majji channel. అనేక మంది గొప్ప వ్యక్తుల్ని మన దేశం మనకు అందించడం జరిగింది. అలాంటి గొప్ప వ్యక్తుల్లో ఒకరు, గొప్ప ఇంజనీర్స్లో ఒకరు శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఆయన గురించి ఆయన జయంతి సందర్భంగా మీతో కొన్ని విషయాలు నేను పంచుకోవాలనుకుంటున్నాను. అవేంటంటే, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు సెప్టెంబర్ 15న 1861లో ముద్దెనహళ్ళి, మైసూర్ రాజ్యము, ప్రస్తుతం కర్ణాటకలో ఆయన జన్మించడం జరిగింది. ఆయన విద్యాభ్యాసం అనేది పూణేలోని కాలేజ్ ఆఫ్ సైన్స్లో సివిల్ ఇంజనీర్గా ఆయన పట్టా తీసుకోవడం జరిగింది. ఆయన దేశానికి అందించిన ముఖ్యమైన సేవలను మనం చూసినట్లయితే, కృష్ణా రాజసాగర ఆనకట్ట నిర్మాణంలో కీలక పాత్రను ఆయన వహించారు. అలాగే ఫ్లడ్ గేట్ డిజైన్ను అభివృద్ధి చేశారు. అదేవిధంగా 1912 నుంచి 1918 వరకు మైసూర్ దివాన్గా ఆయన పనిచేయడం జరిగింది. మనకు తెలుసు విశాఖ ఓడరేవు ఎంత పెద్దదని. ఆ ఓడరేవు అభివృద్ధిలో కూడా ఆయన సహకారాన్ని అందించారు, తమ సేవను అందించారు. అలాగే బెంగళూరులో మెకానికల్ ఇంజనీరింగ్ స్కూల్ను స్థాపించడానికి ఆయన సహకరించారు. అదేవిధంగా ఆయనకు వచ్చిన పురస్కారాలు చూసినట్లయితే, భారతదేశంలో అత్యున్నతమైన పురస్కారమైన భారతరత్న 1955లో ఆయన అందుకోవడం జరిగింది. మరి ఇంత గొప్ప ఘనతలు సాధించిన ఆయన ఏప్రిల్ 14, 1962లో కన్నుమూశారు. ఆయనను ఆధునిక మైసూర్ శిల్పి అని ఆయనను పిలిచేవారు. మరి ఇంత గొప్ప వ్యక్తి పుట్టిన మన దేశంలో నేడు ఇంజనీరింగ్ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచిద్దాం. పూర్వము తమ విద్యను, తమకున్న జ్ఞానాన్ని సమాజానికి అందించి దేశ అభివృద్ధికి పాటుపడిన అలాంటి మహనీయులు నేడు మనకు ఎంతో అవసరం. అలాంటి గొప్ప వ్యక్తుల్ని స్మరించుకుంటూ మరొక విషయంతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.